ఫ్రెండ్స్ నమస్తే, welcome to A B channel. మీకు తెలుసు కదా, మా ఇంటి దగ్గర మూడు పక్షి పిల్లలు పెట్టినాయి అని. అవి ఎగరటానికి వచ్చేసినాయి అనమాట. ఈ వాతావరణానికి పాపం అవి తడిచిపోయి ఎగరలేక చాలా ఇబ్బంది పడింది. అయితే ఒకటైతే ఇలా ఎగిరి కిందకు వచ్చేసింది నిన్న నైట్ టైము. అయితే దా అది నైట్ టైం పిల్లులు అవి తిరిగి దాన్ని చంపేస్తాయేమో అనిపించి మా పక్కన ఇంట్లో వాళ్ళకి పంజరం ఉందనమాట. దాంట్లో అయితే మేము చాలా అతి కష్టం మీద పెట్టాము. తర్వాత మార్నింగ్ లేసి ఆ పక్షి గూడు దగ్గర తీసుకెళ్ళి అక్కడ పెడితే అసలు ఆ తల్లిని చూసి దాని హడావిడి చూడండి.
చూసారా వాళ్ళ అమ్మని చూసి
అండ్ అలాగే మా తల్లి దగ్గర వదలటానికి మేమైతే ఆపసోపాలు పడ్డామన్నమాట. మమ్మల్ని పొడి చేస్తున్నాయి వచ్చేవి. సో మా మాటలు చాలా జోక్గా ఉంటాయి, విని మీరు కూడా ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. Thanks for watching.
తల్లి ప్రేమ బంధించేశారండి. తల్లి ప్రేమ అండి. అది ఎగురుతుంది, వాళ్ళ అమ్మని చూసి ఎగురుతుంది. మేము మూతేద్దాం, వాళ్ళ అమ్మని చూసి ఎగురుతుంది.
పదండి అయితే.
బయటకు వచ్చేస్తుంది.
రండి.
తీసు
ఎంత ప్రేమో చూడండి అసలు.
అమ్మ వెళ్ళిపోదాం పదండి. వెళ్తే
అమ్మా బంధించేశారమ్మా అని చెప్పుకుంటున్నాయి. పాప నేను బంధించలేదమ్మా, నా పండు బంధించలేదు, ఇచ్చేస్తా పాపం. మీ పిల్లని కాపాడామే. తీనివ్వండి మూత,
అంటే చేస్తా ఏంటో ఓకే పడితే పడుతుంది
భయం అది పొడిచేస్తే వచ్చి
వెళ్ళు తీసిరా,
పాపం దాని పిల్ల ఉంది.
వెళ్ళి పొడిచి తీసిచ్చి
వెళ్ళు తీసిరా.
ఈ పక్షులు కావాలంటావు పొద్దున్న పొద్దున్నే.
వచ్చిందే బయటికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయింది.
ఏ తీసిందా?
వచ్చి వచ్చి ఒక్క స్టెప్ అయ్యి, ఒక్క స్టెప్ అయ్యి, ఒక్క స్టెప్ అయ్యి బయటికి. జూమ్ చెయ్యి, జూమ్ చెయ్యి, జూమ్ చెయ్యి.
పోతుంది అది, దాంట్లోనే బాగున్నట్టుంది.
కొంచెం తగ్గించు, కొంచెం తగ్గించు. ఒక్క స్టెప్ వేయమ్మా, ఒక్క స్టెప్ వేయమ్మా.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది
మీ అమ్మల దగ్గరికి వెళ్ళిపోదు కానీ ఒక్క స్టెప్ వేయవే బయటికి, అది పడిపోద్ది గేటు.
మీదన పడిపోతుందేమో.
బాబు ఒక్క స్టెప్ వెయ్యి, వాళ్ళ అమ్మ వచ్చేస్తుంది.
వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ అమ్మ గురించి ఎత్తుక్కుంటుంది అది.
అవి కూడా బయటకు వచ్చి ఇక్కడ నువ్వు వాళ్తే వచ్చేస్తాయి.
అది వచ్చేస్తే వచ్చేస్తుంది అది.
ఇప్పుడు రాలేదు అవి.
అది పడిపోద్ది గేట్. నేను అమ్మయ్యా దేవుడా ఏసయ్యా
అమ్మయ్యా వచ్చింది.
ఏంది ఏసయ్యా నా తల్లి. ఫోటో క్లిక్ చేయమ్మా, ఫోటో క్లిక్ చేయి.
వచ్చింది కదా, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి చాలా విసిగిచ్చింది మమ్మల్ని.
ఇక నడవండి, అటు తిప్పలు అయి పడతాయి కానీ
అది కూడా చూడండి.
అది ఎక్కడే బాగుందని చెప్తుంది వాళ్ళ అమ్మకి.
మీరు కూడా వచ్చేయండి అంటుందేమో.
ఆ అని గట్టిగా అరుస్తుంది. నేను ఎక్కడే ఉంటా.
వచ్చింది. ఆ కర్రతో దాన్ని మూసేయండి.
ఉండండి, అది వెళ్ళిపోను ఒక్క నిమిషం.
పందిర
ఉండు ఉంటరా అక్కడ ఉంది అది.
అందరూ ఇటు రాని
అలాగే అవదు.
నేను లాగే.
పురుగు పెడుతుంది, పురుగు పెడుతుంది, అదిగో పురుగు పెట్టింది.
అంటే ఏం పడి.
నోట్లో.
అని ముక్కలు తీసి పెడుతుందండి.
అది ముక్కలు చేసి పెడుతుంది చూడండి.
పొద్దునుంచి ఏం తినలేదమ్మా అని చెప్పుకుంటున్నట్టుంది. వీళ్ళు ఏం పెట్టలేదమ్మా అని.
అడుగు
మమ్మే చాడి
ఎలా ఎలా పెడుతుంది చూడు,
పెట్టుకోండి అమ్మ, పెట్టుకోండి. నీ పిల్లని నువ్వు కాపాడుకో తల్లి, మాకేం సంబంధం లేదు. ఇంకా రాత్రి అంతా కాపాడాం.
ఎలా ఎలా పెడుతుంది.
ఎప్పుడు వచ్చి తీసుకున్నారు?
రాత్రి అరుతుందని ఇప్పుడు పిలిచిందండి, పది దాటిందంటీ.
మేము పదిన్నరకే పడుకున్నాం.
పదిన్నర అయింది, పదిన్నర.